హాయ్ అండి, welcome back to our channel అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్క్ sarees అండి. వీవింగ్ వచ్చేసి మనకి వింటేజ్ కలెక్షన్ టైప్ లో వస్తుంది. చాలా బాగున్నాయండి sarees అయితే. ఆ కలెక్షన్స్ చూసేద్దాం. అండ్ ఫస్ట్లీ అయితే మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two, Sunset hospital opposite line లోనే ఉంటుంది. అండ్ ఈ మ్యారేజ్ సీజన్ కి మ్యారేజ్ సీజన్ లో మన దగ్గర పెట్టుబడి sarees కానీ, పట్టు వీవింగ్ కలెక్షన్స్ కానీ, సెమీ గద్వాల్ sarees కానీ చాలా చాలా బాగున్నాయి. అండ్ కలెక్షన్స్ కూడా చాలా చాలా వచ్చాయి. అండ్ పెట్టుబడిలో అయితే చాలా బాగున్నాయి, విత్ రీజనబుల్ ప్రైసెస్, బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో విజిట్ అవ్వండి, పర్చేస్ చేయండి. అండ్ కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five అండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. డైరెక్ట్ లొకేషన్ కూడా షేర్ చేస్తాము. కంపల్సరీగా మీరు విజిట్ అయ్యారు అనుకోండి, the best offers, the best discount అయితే ఇస్తూ ఇస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ sarees లో ఒక న్యూ ప్యాటర్న్ అండి. చాలా చాలా బాగుంది. ఇది ట్రెండీగా కూడా నడుస్తుంది. పెట్టుబడిలా కూడా మనం వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది కదా. Dark green with parrot green colour combination వచ్చింది saree ఓవరాల్ గా. saree మొత్తం వచ్చేసి మనకి గోల్డ్ వీవింగ్ బంచెస్ తో వస్తుంది. saree డార్క్ బాటిల్ గ్రీన్ తో ప్యారెట్ గ్రీన్ బాట్ టాప్ లో వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ వీవింగ్ వస్తుంది అంతే జస్ట్. అండ్ బార్డర్ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ వీవింగ్ లో బంచెస్ బంచెస్ టైప్ లో వస్తుంది, ఫ్లవర్ బంచెస్ టైప్ లో. అండ్ saree ఓవరాల్ గా చూడండి సూపర్ గా ఉంది. డార్కిష్ ప్యారెట్ గ్రీన్ కి ఎల్లో కలర్ పళ్ళుతో వచ్చింది. saree అయితే ఎక్సలెంట్ గా ఉంది కదా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇలా. ఇది ఓవరాల్ గా బ్లౌజ్. అండ్ ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్ గా డిజైన్స్ కూడా బాగున్నాయి. అండ్ saree ఓవరాల్ గా కూడా సూపర్ గా ఉంది లుక్ వైజ్, అండ్ సాఫ్ట్ గా కూడా ఉంది. చాలా బాగుంది కదండి saree అయితే. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకి, కలర్స్ కూడా చూపిస్తాను నేను. నెక్స్ట్ కలర్ వచ్చేసి కలర్స్ చాలా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ మాత్రమే అండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు నచ్చిన saree ని మీరు షార్ట్స్లలో కూడా చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన saree ని వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారనుకోండి, ఆఫ్టర్ లైవ్ తర్వాత కానీ మేము షార్ట్స్ చూసిన తర్వాత కానీ మీకు ఎప్పుడైనా ఏ టైంలో అయినా రిప్లై ఇస్తూ ఉంటాం. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి tomato red colour with Mustard yellow colour, goldish yellow ఉంటుంది కదా, ఆ టైప్లో వచ్చింది బార్డర్. బార్డర్ చాలా డిఫరెంట్గా వచ్చింది. గ్యాప్ బార్డర్ వీవింగ్లో మనకి ఏవైతే saree లో డిజైన్ వస్తుందో అలానే బార్డర్లో కూడా మనకి ఆ డిజైన్స్ వస్తాయి. అండ్ బంచెస్ బంచెస్ టైప్లో మనకి డిజైన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక green colour, peacockish green with magenta pink colour combination. Colours చాలా ఉన్నాయి. సో నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ మాత్రమే అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్రింజాల్ బ్రింజాల్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. బాగున్నాయి కదా కలర్స్ అయితే. అండ్ ప్యారెట్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ కలర్. ఇప్పుడు మనం బాటిల్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది కదా. saree ఓవరాల్గా వచ్చేసి ఆ, ఇది మాత్రం ప్యారెట్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. బాగున్నాయి కదా కలర్స్. అండ్ ఇందులో ఇంకొక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. సో ఆల్ ఓవర్గా నేనైతే గోడౌన్లో ఉన్నాను. యాక్చువల్లీ ఇది షోరూమ్ టైప్లో వచ్చేస్తుంది ఇప్పుడు తర్వాత మనకి. బట్ ఇక్కడ మనం స్టాక్ పెట్టాము ఫుల్గా స్టాక్. నా బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం స్టాకే ఉంది. చాలా చాలా రీజనబుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయి ఇవన్నీ స్టాక్స్ కూడా. అవన్నీ కూడా నేను లైవ్లో చూపిస్తాను. హెవీ బడ్జెట్లో ఉన్నాయి అండ్ మనకి రీజనబుల్ బడ్జెట్లో కావాలనుకుంటే ఆన్లైన్లో అవి కూడా మన దగ్గర ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టైప్ ఆఫ్ డిజైన్. ఇది ఇది ఇంకొక టైప్ డిజైన్ అనమాట. ఇందులోనే సేమ్ క్లాత్ వైజ్ సేమ్ వస్తుంది, జస్ట్ డిజైన్ ఒక చేంజ్ అవుతుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ వీవింగ్ ఉంటుంది. ప్యారెట్ గ్రీన్ కలర్ తో బాటిల్ గ్రీన్ కలర్ లో saree. ఇవన్నీ sarees ప్రైస్ వచ్చేసి జస్ట్ థౌసండ్ ఫిఫ్టీ మాత్రమే అండి. All over India free shipping. And మనకి డిటిడిసి సర్వీస్ ఉంది, పోస్ట్ ఆఫీస్ సర్వీస్ కూడా ఉంది. సో ఈ టూ సర్వీస్లో ఏది కావాలంటే మీరు ఆ సర్వీస్ని చూస్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. Next colour వచ్చేసి బ్రింజాల్ కలర్కి గ్రీన్ కలర్. సేమ్ ఇందాక ఉన్న కలర్సే అందులో ఉన్నాయి, బట్ బార్డర్ చేంజింగ్ ఒకటి అవుతుంది. డిజైన్ దీంట్లో మనకి గోల్డ్ డిజైన్ కాకుండా కొంచెం కాపర్ వివింగ్ డిజైన్ కూడా వస్తుంది. వావ్, Sarees అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్, జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ మాత్రమే అండి. సో నచ్చిన saree ని, నచ్చిన డిజైన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, చాలా రీజనబుల్. సో లైవ్ కూడా ఫాలో అవుతుండండి, డైలీ లైవ్ ఛానల్స్ కూడా వస్తుంటాయి, లైవ్ ఛానల్ని కూడా ఫాలో అవుతుండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అండ్ కొత్తగా ఛానల్ని చూసే వాళ్ళు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచండి. అండ్ స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two, Sunseed hospital opposite లైన్లోనే ఉంటుంది. కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. Thank you very much. Next video కలుద్దాం.